నాకు తెలిసినంత వరకు పన్నెండో తారీఖు లేదా ఇరవై రెండో తారీఖు ప్రజల్లోకి కేసీఆర్ వస్తాడు. కేసీఆర్కు ఒక ఆనవాయితీ ఉంది, మీ అందరికీ తెలుసో లేదో, నేను రెండు వేల ఒకటి నుండి చాలా క్లియర్ కట్గా ఈ పెద్ద మనిషిని అబ్జర్వ్ చేస్తా. ఎందుకంటే అద్భుతమైన వ్యక్తి. ఎట్లా ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినందుకు నిజంగా కూడా అక్కడి నుంచి అద్భుతమైన వ్యక్తి. కేసీఆర్కు ఒక ఆనవాయితీ ఉంది, బీఆర్ఎస్ పార్టీకి కూడా ఉన్నది ఉప ఎన్నిక. ఇది లక్ష్మి లాంటిది బీఆర్ఎస్ పార్టీకి. ఎట్లా అంటే ఇక మామూలు కాదు, బీఆర్ఎస్ పార్టీకే ఇది అసలు ఇక ఏంది అంటే ఒక అద్భుతం. నేను చెప్ప మన భాషలో చెప్పాలంటే ఇక పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా కూడా మళ్ళా ముఖ్యమంత్రి పదవిలో కేసీఆర్ని కూర్చోబెట్టడానికి ప్రధానమైన ఆయుధం ఉప ఎన్నిక. ఉప ఎన్నిక ఒక్కసారి తెలంగాణలో జరిగితే ఏమైనా కావచ్చు, తెలంగాణలో ఏమైనా కావచ్చు. అంటే ముఖ్యమంత్రి పీఠంలోకి రేవంత్ రెడ్డి దిగిపోవచ్చు, అదే పీఠంలో కేసీఆర్ కూకోవచ్చు, లేకపోతే భారతీయ జనతా పార్టీలోకి రేవంత్ రెడ్డి పోయి మల్లల్లనే కూకోవడానికి ప్రయత్నం చేయవచ్చు, ఏదైనా జరగవచ్చు. నేను చెప్తున్నా కదా, మూడు వందల అరవై ఐదు రోజులు గడవక ముందుకే తెలంగాణలో రచ్చ రచ్చ మొదలైంది. మీ అందరూ చూస్తున్నారు, దిక్కులు ఎటు చూసినా కూడా మీకు కనబడుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఉప ఎన్నిక పది నియోజకవర్గాలలో గనక వస్తే మీరందరూ కూడా చూడండి, పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి ఇక్కడ కడియం శ్రీహరి కానీ, లేకపోతే తెల్లం వెంకట్రావు కానీ, దానం నాగేందర్ కానీ, అరకపూడి గాంధీ కానీ, పోచారం శ్రీనివాసరెడ్డి కానీ, గూడెం మహిపాల్ రెడ్డి కానీ, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కానీ, ప్రకాష్ గౌడ్ కానీ, కాలె యాదయ్య కానీ, డాక్టర్ సంజయ్ కానీ, అంటే ఈ నియోజకవర్గాలు పది నియోజకవర్గాలలో కూడా ఉప ఎన్నికలు వస్తే తెలంగాణలో ముఖ్యమంత్రి పదవి కేసీఆర్ మళ్ళా చేతిలోకి వచ్చినట్టే. మీరు ఏమన్నా అనుకోరు, ఇది నిజం. ఎట్లా అంటే భారత రాజ్యాంగం ప్రకారమే. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, కష్టకాలంలో కాదు, అధికారం ఉన్నప్పుడు పందికొక్కులు, అడ్డగాడిదలు, ఎలక ఓ ఘోరంగా దొబ్బి తిన్నాయి. పందికొక్కులకంటే అధ్వానం, అధ్వానంగా తిన్నాయి. మంచిగా సంపాదించిళ్ళు, మూటలు మూటలు సంపాదించిళ్ళు, మొత్తం అక్రమ సంపాదన, అడ్డమైన కబ్జాలు, అడ్డమైన కథలు, అడ్డమైన కేసులు అన్నీ ఉండేటాలకు ఇక ఏమవుతుందో ఏమనుకున్నారో కానీ బుర్ర బుర్ర పోయి కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకున్నారు. కప్పుకోగానే అయిపోయిందా అంటే వీళ్ళంతా రోజు పార్టీలో కూకుంటారు, ఒకరి మీద ఒకరు. ఇక ఎట్లా అంటే ఇక ఘోరంగా ఏడతారు. ఇక ఏడ్సిర్రు, అయిపోయింది, ఇక ఏమవుతుందని వెయిట్ చూసిర్రు. ఆఖరికి ఇప్పుడు కోర్టు వేసింది, చెంపపల్లి షెట్టలను మనం అయితే ముప్పై రెండు పళ్ళ రాలేటట్టు సమాధానం చెప్పింది. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంది అంటే, ఉప ఎన్నికలు ఇక్కడ వస్తే తెలంగాణలో కేసీఆర్ మళ్ళీ సీఎం అవుతాడు, దీంట్లో నో డౌట్. ఇంకా మీరు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు, మీరు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, తెలంగాణలో ఉప ఎన్నికలు మాత్రం ఖచ్చితంగా వస్తున్నాయి. పది నియోజకవర్గాలలో మాత్రం ఇక బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు, బీజేపీ అభ్యర్థులు ఈ రెండు పార్టీలే ఉన్నాయి. ఇంకెవడన్నా ఎక్కువ తక్కువ వేరే పార్టీలు ఉన్నాయంటే అస్సలు ఊరుకోను, నేను చెప్తున్నా. ఒక్కడు కూడా కనవల్లే నాకు తెలంగాణలో ఈ ఎనిమిది నెలలు తొమ్మిది నెలల కాలంలో ఇన్ని ఘోరాలు నేరాలు జరుగుతూ ఉంటే ఒక్క నా కొడుకు కనబడలే, ఆడీడ కనబడ్డారు తప్ప కేవలం బీఆర్ఎస్ పార్టీ కనబడ్డది. అక్కడక్కడక్కడక్కడక్కడ ఏంది అంటే ఆన్నో ఆడో ముక్క ఆడో ముక్క లెక్క బీజేపీ కనబడ్డది. ఏ అబద్ధం ఆడద్దు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. ఈ రెండు పార్టీలు విపక్ష పాత్ర పోష. ఇంకేమన్నా పార్టీలు ఉన్నాయి నేను పెద్ద తోపును తురుము అనుకుంటే నడవదు ముచ్చట. తెలంగాణలో నాకు మూడే పార్టీలు కనబడుతున్నాయి తెలంగాణ ప్రా ఒకటి అధికారాన్ని పరిపాలిస్తున్న కాంగ్రెస్ పార్టీ కుంపటి ఒకటి, విపక్ష పాత్రలో అద్భుతంగా చేస్తున్నాయి. ఇక్కడ ఏంది అంటే ఈ మూడు పార్టీల అభ్యర్థులు రెడీగా ఉండుర్రు. ఇక మీ నియోజకవర్గాలలో మీ నియోజకవర్గాలకు ఎన్నికలు వస్తున్నాయి, ఇక గట్టిగా వస్తాయి. ఇక మొత్తం ఓడగొట్టి కూకోబెట్టాలి. ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ ఎట్లా అంటే వాళ్ళ పార్టీని వాళ్ళు డిస్టర్బ్ చేసుకోదలుచుకోలే. ఎందు ఎందుకు చేసుకోలేదు అంటే కూడా చెప్పిన కదా నేను చాలా క్లారిటీగా మళ్ళీ చెప్తాను, ఒక మాటలో చెప్తున్నా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి ఉన్నాడండి, ఆయన బీజేపీకి ఆల్రెడీ మూలాలు ఉన్నాయి. ఏంది అంటే ఈయనకు నారా చంద్రబాబు నాయుడికి గురు శిష్యుల బంధం, ఇంకోటి ఎన్డీఏ అలయన్స్లలో అటు టీడీపీ ఉన్నది, ఇటు మరోవైపు బీ రేవంత్ రెడ్డి మూలాలు కూడా బీజేపీకి సంబంధించినవి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ తిరుగుబాహుట ఎగరేస్తే మాత్రం ఈయన ఈయన అనుచరులతో కలిసి భారతీయ జనతా పార్టీకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. అక్కడ కూడా ఏదైనా చేయడానికి ఆశ్చర్యం లేదు. తనను తాను నిరూపించుకోవడానికి ఇప్పుడు హైడ్రా అనే హైడ్రామా మొదలుపెట్టిండు. దీని గురించి నేను చాలా క్లారిటీగా చెప్పిన ఏంది అంటే ఆయన వ్యక్తిగత ఇమేజ్ నేను పవర్ఫుల్ లీడర్ అని నిరూపించుకోవడానికి ఈ లొట్టపీస్ హైడ్రా తెచ్చిండు. ఇది నిజంగా పేదోళ్ళ పక్షాల శాపంగా ధనప ధనవంతులకు మాత్రం లగ్జరీ లైఫ్ను అందించే హైడ్రా. దీని గురించి ఎవరన్నా ఇది ప్రజాస్వామ్యం ఓ ఇది అది తోపు తురుమన్నాడు అనుకో, మీ అంత వేస్ట్ కలిగి ఈ దేశంలో కూడా లేరు. నేను చెప్తున్నా కదా, ఈ పది నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఎన్నికలు రాబోతున్నాయి. So be careful. ఇప్పుడు జరగబోయే ఎన్నికలైక భవిష్యత్తు తెలంగాణ నిర్ణయించాలి. వీళ్ళని ఖచ్చితంగా ఓడగొట్టాలి. మళ్ళీ వీళ్ళ రాజకీయ సన్యాసం కావాలి. వీళ్ళు వీళ్ళు మళ్ళా జ ఇగో కడి దానం నాగేందర్ ఎట్లా మట్ట నా కొడకల్లారా బయట తిరగని అన్నారు కదా, ఆయనకి ఏ పదవి లేకుండా ఆయన ఇంట్లో కూకోబెట్టుర్రు. ఆ కడియం శ్రీహరి ఏం మాట్లాడిండో మీ అందరికి గుర్తున్నది కదా. తెల్లం వెంకట్రావు కానీ అరకపూడి గాంధీ ఓ సుద్దని సుద్దపూస మాటలు మాట్లాడతాడు. ఇక పోచారం రైతు బిడ్డ కానుండి పోయి ఇక ఏ బిడ్డ కాకుండా పోతుంది. మీరు చూడుర్రి, దిక్కు దివానా లేకుండా పోతారు వీళ్ళు అంతా. ఈ మన జీతగాళ్ళు పది మంది జీతగాళ్ళను ఎల్లగొట్టాలి మనం ఆల్రెడీ. జీతాలలోకి వెళ్ళి తీసేయాలి. ఈ పది మంది జీతగాళ్ళని ఎప్పుడైతే తీసేస్తామో గప్పుడే మనకు ప్రశాంతత ఉంటుంది. లేదనుకోర్రి మళ్ళా గిదే సమయం అవుతుంది, గిట్లనే ఉంటుంది. ఎందుకంటే నాలుగు వారాలలో తెలంగాణలో ఏం జరగబోతుంది అని చెప్పే ప్రయత్నం అయితే జరగబోతున్నది. కాబట్టి రాష్ట్రంలో మాత్రం ఉప ఎన్నికలు అయితే తథ్యంగా వస్తాయి. ఇది నేను చెప్పిన మాట కాదు, కాదంటే ఒక్కసారి ఇక్కడ ఉన్నది చూపెడతా. రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావడం తథ్యమంటున్న హరీష్ రావు, క్రిమినల్ కేసులు పెట్టాలన్న సిపిఐ ఎమ్మెల్యే కూనమనేని. నేను చెప్తున్నా కదా, హైకోర్టు తీర్పు అప్రజాస్వామిక విధానాలకు చెంపపెట్టు. అయితే కూనమనేని సాంబశివరావు చాలా ఆగ్రహంతో ఉన్నాడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. మీకెందుకు చెప్తున్నా అంటే ఈ విషయంలో చాలా క్లియర్గా ఉన్నది. కూనమనేని సాంబశివరావు అంటే సిపిఐ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేగా అంటే కాంగ్రెస్ కమ్యూనిస్టు పార్టీల అలవెన్సులలో ఆయన అక్కడ ఒక ఎమ్మెల్యే స్థానాన్ని అయితే గెలుచుకున్నాడు కాబట్టి ఆ ఎమ్మెల్యే స్థానానికి సంబంధించి జరిగిన వ్యవహారంలో ఏం జరిగింది అంటే, ఇప్పుడు కమ్యూనిస్టుకు సంబంధించి అంటే మావోయిస్టు పార్టీలకు సంబంధించి మావోయిస్టులకు సంబంధించి వరుసగా ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి. అగ్రనేతలందరూ కూడా నేలరాలిపోతున్న పరిస్థితులు మీరు అందరూ కూడా చూస్తున్న విషయం మీ అందరికీ తెలిసే. గ్రేహౌండ్ బలగాలు కానీ ఇతరత్ర బలగాలు కానీ పూర్తి స్థాయిలో కూడా అడవులన్నీ జల్లడబట్టి ఎక్కడికక్కడ కాల్పులు జరుపుతాయంటే ఈ ఎమ్మెల్యే కూనమనేని విరుచుకు పడ్డాడు కదా, మామూలు కూడా కాదు. ఇక రేవంత్ రెడ్డి నువ్వు మాకద్దు దిగై అన్నంత బలంగా బాహాటంగానే చెప్పేసిండు. సో ఎమ్మెల్యే కూనమనేని చెప్పిన తీర్పుకు సంబంధం అంటే ఆయన మాట్లాడిన విధానం కాంగ్రెస్ పార్టీతో కయ్యానికి కమ్యూనిస్టులు ఎప్పుడో దువ్విర్రు అని చెప్పడానికి ఒక ఉదాహరణ అనే విషయాన్ని మీరు ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. ఇక్కడ ప్రధానంగా కూడా ఒకసారి కేటీఆర్ ఏమన్నాడో చూద్దాం. ఫిరాయింపు సీట్లలో ఉప ఎన్నికలు, ఫిరాయింపులను ప్రోత్సహించిన కాంగ్రెస్ పార్టీకి న్యాయస్థానంలో ప్రజాక్షేత్రంలో గుణపాఠం తప్పదు. ఫిరాయింపుల ఎమ్మెల్యేల విషయంలో హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం. పార్టీ ఫిరాయింపులను అరికట్టేందుకు కఠిన చట్టం తెస్తామని ఎన్నికల సందర్భంగా మాట ఇచ్చిన కాంగ్రెస్ ఆ తర్వాత ఫిరాయింపులను ప్రోత్సహించింది. ఒక్క పార్టీలో గెలిచి మరో పార్టీలోకి వెళ్లడం అంటే నమ్మి ఓట్లు